తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి అధికారాన్ని అడ్డం పెట్టుకుని 12 ఏళ్ల క్రితం 2013 సెప్టెంబర్ 23వ తేదీన జగన్ రెడ్డికి అక్రమాస్తుల కేసులో బెయిల్ వచ్చింది. అంటే పుష్కర కాలం అయిపోయింది. అప్పటి నుండి బెయిల్ మీద తిరుగుతున్నాడు. తండ్రి లేని బిడ్డని నేను దోచుకుంటా, నేను దోచుకున్నా నా మీద కేసులు పెట్టకూడదు అంటూ ప్రజల మధ్యకి వెళ్ళి ప్రజల్ని నమ్మించి, ఏమార్చి, వంచించి రాజకీయ నాయకుడిగా అవతారం ఎత్తి 2019లో కులాలుగా, మతాలుగా, ప్రాంతాలుగా ప్రజలను విడగొట్టి రాజకీయ లబ్ధి పొంది ముఖ్యమంత్రి అయ్యాడు జగన్మోహన్ రెడ్డి. పోనీ ముఖ్యమంత్రి అయిన తర్వాత చేసిన పాపాలు ఎలాగో చేశాను, ప్రజల సొమ్ముని లూటీ చేశాను, పాప ప్రక్షాళన చేసుకుంటాను అని కనీసం మనసాక్షికి చెప్పుకొని మంచి పనులు చేశాడంటే అది లేదు. మళ్ళీ దోపిడీ కొనసాగించాడు 5 ఏళ్లు. భూములు, గనులు, ఇసుక, మట్టి దోచుకోవడానికి కాదేది అనర్హం అన్న రీతిలో దొరికిన కాడికి దోచుకున్నాడు. గత ప్రభుత్వాలు గతంలో పేదలకు ఇచ్చిన ఇంటి స్థలాలను లాక్కుని మళ్ళీ తానేదో పుడింగినన్నట్టు, నేనే ప్రజలను ఉద్ధరిస్తున్నానన్నట్టు కలరింగిచ్చుకుని ఆ పేద ప్రజలకు మళ్ళీ సెంటు పట్టా భూమి పేరుతో ఎన్ని వేల కోట్ల రూపాయలు దోచుకున్నారో ప్రజలంతా గమనించారు, చూశారు. ముఖ్యమంత్రి కాకముందు పాదయాత్ర చేసి, పాదయాత్ర అనే కంటే అది క్యాట్ వాక్, జగన్ రెడ్డి చేసింది క్యాట్ వాక్. వారానికి 4 రోజులు పాదయాత్ర చేయటం, పొద్దున ఒక 3 కిలోమీటర్లు, సాయంకాలం ఒక 3 కిలోమీటర్లు, ఊరు ముందు బస్సు దిగటం, ఊళ్ళో పాదయాత్ర చేయటం, ఊరు దాటగానే బస్సు ఎక్కటం, అది జగన్ రెడ్డి చేసిన పాదయాత్ర. దానికి కలరింగ్ ఇచ్చి పిఆర్ పెట్టుకుని గ్రీన్ మ్యాట్లు వేసుకుని ప్రజలను నమ్మించి ముఖ్యమంత్రి అయినా కూడా దోపిడీ విధానం కొనసాగుతూనే ఉంది. ఆ పాదయాత్ర సమయంలో కోర్టు వాయిదాల నెపంతో వారానికి 2 రోజులు హైదరాబాద్లో గడిపాడు జగన్మోహన్ రెడ్డి. ఆదివారం సెలవు, మళ్ళీ సోమవారం షురు నాటకాలు, మళ్ళీ శుక్ర శని కోర్టులు. ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్కసారి మాత్రం కోర్టుకు వెళ్ళి నేను వస్తే ప్రజాధనం వృధా అవుతుంది, సెక్యూరిటీ ప్రాబ్లం అవుతుందని కోర్టుకు వెళ్ళడం మానేశాడు. సుమారుగా 4000 వాయిదాలకు పైన ఇప్పటిదాకా ఎగ్గొట్టిన వాయిదాల సంఖ్య. ముఖ్యమంత్రిగా దిగిపోయి పులివెందుల ఎమ్మెల్యేగా అయిన తర్వాత కూడా ఈ 17 మాసాల్లో కూడా కోర్టుకి హాజరు కాకుండా నాటకాలు వేస్తూ బయట బయట తిరుగుతూ ఉన్నాడు. గంజాయి బ్యాచ్ని పలకరించడానికి ఊరెళ్తాడు. హత్యలు చేసి ప్రజలను లూటీ చేసి ఆత్మహత్య చేసుకుని చనిపోయిన వ్యక్తి విగ్రహావిష్కరణకి వెళ్తాడు. మిర్చి యార్డ్ సందర్శన పేరిట ఆ మిర్చి కిట్టీలని లూటీ చేయడానికి జనాన్ని వేసుకుని వెళ్తాడు. సత్తెనపల్లి టూర్లో తన కారు కిందే తన కార్యకర్తను చంపి వెళ్లిన కర్కోటకుడు జగన్మోహన్ రెడ్డి కోర్టు వాయిదాకి రావడానికి మాత్రం కుంటి సాకులు చెబుతూ కాలక్షేపం చేస్తున్నాడు. ఈ నేపథ్యంలో కోర్టు ఈ నెల అటెండ్ కావాల్సిందని తాకీదులు ఇస్తే ఇక మన పప్పులు ఉడకు, కోర్టుకు వెళ్లాల్సిందే అనే ఉద్దేశంతో ఈ నెల ఈ రోజు కోర్టుకు అటెండ్ అయ్యే ప్రయత్నంలో ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఆ కోర్టుకు వస్తా కూడా టైం షెడ్యూల్ విడుదల చేసిన ఆర్థిక నేరగాడి మనస్తత్వం ఏంటో అర్థం కాని స్థితిలో ప్రజలు ఉన్నారు, వ్యవస్థలు ఉన్నాయి. సుమారుగా 32 కేసులు ఉన్న జగన్మోహన్ రెడ్డి ఈ రోజు విచారణ 32 కేసులు. ఆ విచారణకి కోర్టుకి గంట సమయం ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. కోర్టుకు షెడ్యూల్ ఎటువంటి అర్థం కాక వ్యవస్థ తలపట్టు కూర్చున్నాయి. నేను వస్తే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అంటాడు, ప్రభుత్వానికి ఖర్చు అంటాడు, ప్రజలకు ఇబ్బంది అంటాడు. ప్రజల సొమ్ము లక్షల కోట్ల రూపాయలు లూటీ చేసి దొంగ బ్రతుకు బతుకుతూ దొంగలాగా తిరుగుతూ ఆ దొంగ మీద కేసులు నమోదయ్యి కోర్టుకు రమ్మంటే మళ్ళీ ప్రజలకు దండగా అంటాడు. ఎట్టకేలకు ఈరోజు జగన్మోహన్ రెడ్డి కోర్టుకి గంట సమయం ఇచ్చాడు. 32 కేసుల్లో A1గా ఉన్న ముద్దాయి జగన్మోహన్ రెడ్డి 11:30 నుంచి 12:30 దాకా నేను కోర్టులో ఉంటాను, అంతకు మించి నాకు ఉండే తీరిక లేదు, సమయం లేదు, ఈ గంటలో ఏం చేసుకుంటారో విశ్వాసం చేసుకోండి అంటూ వ్యవస్థకు సవాల్ చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి వాడు. అలాంటి జగన్మోహన్ రెడ్డిని పోలీసులు ఎలా కంట్రోల్ చేస్తారు, కోర్టులు ఏ రకంగా చూస్తాయో ఇవాళ మనం చూడబోతున్నాం. ఆ గంట షెడ్యూల్లో జగన్మోహన్ రెడ్డి వాడ అమలు చేస్తే రాజ్యాంగాన్ని నిర్మించిన రాసిన మేధావులే విస్తుపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కోర్టుకి గంట సమయం ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి వైఖరిని ఆ కోర్టులు ఎలా చూస్తాయో ఇవాళ ప్రత్యక్షంగా చూడబోతున్నాం. న్యాయ వ్యవస్థను కించపరచడం, జడ్జిలను దూషించడం, కోర్టును అవమానించడం జగన్ రెడ్డికి వెన్నతో పెట్టిన విద్య. సోషల్ మీడియా వేదికగా తన వక్రాక్షి సాక్షిగా ఆ వ్యవస్థల మీద దాడి చేస్తే వాళ్ళు భయపడిపోయి తనకు లొంగిపోయి తను ఆడిందల్లా ఆట పాడిందల్లా పాటగా అవుతుందన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్న తీరుని సామాజికవేత్తలు, రాజకీయ విశ్లేషకులు, మేధావులు ఖండించాలి. వ్యవస్థలు కఠినంగా ఆ జగన్మోహన్ రెడ్డిని శిక్షించాలి. ఆ న్యాయస్థానాలని, ఆ జడ్జిల్ని జగన్మోహన్ రెడ్డి దండుపాళెం బ్యాచ్ విమర్శించిన తీరుకి, మాట్లాడిన విధానానికి, ఆ దూషణలకి కడుపు మండి కోర్టులు సీరియస్ అయి కేసులు పెట్టి cbi ఎంక్వైరీ చేస్తే ఆ మంద జైలులో మగ్గిన సంగతి కూడా మనం చూసాం. బయటకు వచ్చినా కూడా వాళ్ళ విధానాలు మార్చుకోవాలా. అదే ఒరవడి, అదే పద్ధతి, అవే దూషణలు, అవే అవమానాలు, అవే చిల్లర మాటలు కొనసాగిస్తానే ఉన్నారు. వాటికి కొనసాగింపుగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి టైం షెడ్యూల్. ఒక కేసు వాయిదాకి వెళితేనే ఏ సమయం పడుతుందో, ఎన్నింటికి అవుతుందో తెలియని పరిస్థితిలో 32 కేసులున్న ఆర్థిక ఉగ్రవాది 32 కేసులకి గంట సమయం అవటమా? దేశంలో జరుగుతున్న చర్చ ఇది. ఇవాళ 10:30 కోర్టు ప్రారంభమైతే ఒక కేసు వాయిదా ఉన్న వ్యక్తికే 10 నిమిషాలు పట్టవచ్చు, సాయంకాలం 5 గంటల దాకా పట్టవచ్చు. అలాంటిది జగన్మోహన్ రెడ్డి 31, 32 కేసుల వాయిదాలకు ఈరోజు అటెండ్ అవుతా గంట సమయం ఇస్తాడా? నీ గురించి నువ్వేమనుకుంటావు జగన్మోహన్ రెడ్డి? అసలు ఒక దొంగ కోర్టుకు సమయం ఇవ్వటం ఏంటి? ఆ దొంగని ఈ వ్యవస్థలు చూసి చూడనట్టు ఎందుకు వదిలేస్తున్నాయి? బెయిల్ తీసుకుని బయటకు వచ్చిన ఈ 12 సంవత్సరాల కాలంలో ఎన్ని దుర్మార్గాలు చేశాడో, ఎన్ని అక్రమాలు చేశాడో, ఎంత దోపిడీ చేశాడో, ఎంతమంది ఉసురు తీశాడో తెలిసి కూడా ఇంకా మేనమేషాలు లెక్క వేస్తున్న ఈ వ్యవస్థలో ప్రజలకు రేపు ఏమని సమాధానం చెప్తాయి? జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి ఈ వ్యవస్థలు భయపడుతున్నాయా అని ప్రజలు తీవ్రంగా ఆక్షేపిస్తున్నారు, ప్రశ్నిస్తున్నారు. అక్రమాస్తుల కేసులో 13 సంవత్సరాలుగా సాగతీత ధోరణి సాగుతూ ఉంటే ఈ కేసులు తేలేదన్నాడు. ఆ లక్షల కోట్ల రూపాయలు రికవరీ చేసేది ఎప్పుడు? అలాంటి ఆర్థిక ఉగ్రవాదిని కట్టడి చేయకపోతే ఈ దేశ భవిష్యత్తు ఏంటి? ప్రజల విస్తృతంగా చర్చ జరుగుతూ ఉంది. ప్రజలు తిరగబడక ముందే, ప్రజలు రోడ్లు ఎక్కక ముందే ఆ జగన్మోహన్ రెడ్డి లాంటి దుర్మార్గుణ్ణి, నయ వంచకుడిని అరెస్ట్ చేయకపోతే వ్యవస్థలను కూడా మార్చుకోవాల్సిన పరిస్థితి ప్రజలకు ఏర్పడుతుంది. వ్యవస్థలు ఆ పరిస్థితి తీసుకొస్తాయా? వారే మారి అలాంటి దుర్మార్గుడిని కట్టడి చేసి అరెస్ట్ చేస్తాయా? చూద్దాం, వేచి చూద్దాం.